వైష్ణవి బర్త్డే రోజున అక్కడ ఉన్న వాళ్ళైతే వైష్ణవికి పెళ్లి చేయాలనుకుంటారు. ఇంతలో అక్కడ ఉన్న గురూజీ అదంతా విని ఒక్కసారిగా సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక కళ్యాణ్ అలా సిగ్గుపడుతూ ఉండడం చూసి అక్కడ ఉన్న వరలక్ష్మి వాళ్ళ అమ్మ అయితే కళ్యాణ్తో ఇలా అంటూ ఉంటుంది. ఏంట్రా కళ్యాణ్, నువ్వే ఒక మంచి సంబంధం పెళ్లి సంబంధం చూడకూడదు? ఆ పోలీస్ స్టేషన్లో ఏదైనా పెద్ద ఎస్ఐ కానీ పెద్ద పై ఆఫీసర్ అయినా సరే, ఎవరైనా మంచివారు అయినా సరే ఎవరో ఒకరిని నువ్వే సంబంధం చూసి పెట్టచ్చు కదా మా వైష్ణవికి అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి, నేను చూసి పెట్టాలా? నేను వైష్ణవికి పెళ్లి సంబంధాలు చూసి పెట్టాలా? నేను వైష్ణవిని ఇష్టపడుతున్నాను అన్న విషయం వీళ్ళకి ఎంత వీలైనంత త్వరగా చెప్పేయాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి వెన్నెల కూడా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి, గురూజీది నన్ను పెళ్ళి నాకు పెళ్లి సంబంధం చూడమంటున్నారా? గురూజీ ఎంత ఫీల్ అవుతున్నాడో ఏంటో. గురూజీకి వైష్ణవి అంటే చాలా ఇష్టం, ఆ విషయం నాకే తెలుసు, వీళ్ళెవరికీ తెలియదు కదా అని చెప్పి వెన్నెల అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కళ్యాణ్ మౌనంగా ఉండడం చూసి ఏంట్రా చూస్తావా అంటే, ఎందుకు చూడను, నేను చూడకపోతే ఇంకెవరు చూస్తారు తనకి పెళ్లి సంబంధం అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. Thanks for watching friends, please subscribe our channel.